అననివ్వండి, దుఃఖపడద్దు, నిరాశపడద్దు, కూర్చో, ధైర్యంగా నిలబడు. ఈ టైంలో మీరు నిలబడగలిగితే మీ ఆధ్యాత్మిక స్థితి చాలా గొప్ప కనపడుతుంది. రానున్న భవిష్యత్తులో ఈరోజు పోయింది ఒక 3 లక్షలు ఉంటే 10 లక్షల పైనే నీ దేవుని చేతిలో పెడతాడు. దేవుడు ఎలా పోషిస్తాడో తెలీదు, ఎలా రప్పిస్తాడో తెలీదు. కృంగిపోవడానికి క్రైస్తవుడికి వీలు లేని కాలం ఇది. నీ భక్తి, నీ బడాయి బయటపడే రోజు ఇది. రానివ్వండి నష్టం. నాకు చాలామంది ఫోన్ చేశారు, అయ్యగారండి అన్నీ పోయినాయి, ఏమి మిగల్లా, ఓ 3 లక్షలు 5 లక్షలు తెలియదండి. ఒకరు ఫోన్ చేసి బీరువా అంతా తడిచిపోయింది, మా ఇంటి కాగితాలు కూడా తడిచిపోయినాయి, ఎందుకు పనికిరావండి, వారం రోజులు నీళ్ళలో ఉంటే ఇంకేం పనికి వస్తాయి. పర్వాలేదు, పర్వాలేదు. ఇలాంటి టైంలో మనకి ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి.